శుక్రవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, ప్రభుత్వం నుండి అందిన యూనిఫారం, షూ, బ్యాగ్, పుస్తకాలు సంబంధిత విద్యార్థులకు సత్వరమే పంపిణీ చేసి వాటిని వినియోగించేలా చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. విద్యార్థులు ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నాయని ప్రిన్సిపల్ హరిబాబు తెలుపుతూ నాలుగు వందల ఎనభై మొత్తం విద్యార్థులకు గురుకుల పాఠశాల సామర్థ్యం ఉండగా నాలుగు వందల ముప్పై మంది పాఠశాలలో నమోదు అయ్యారని తెలుపగా కలెక్టర్ అటెండెన్స్ పరిశీలించి మాట్లాడుతూ ఆబ్సెంటీ విద్యార్థులను తిరిగి పాఠశాలకు పంపేలా, మిగిలిన పాఠశాల సామర్థ్యం నిండేలా నిబంధనల మేరకు సత్వర చర్యలు తీసుకోవాలని సూచించారు. వార్డెన్ లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేయగా వారు సెలవులో ఉన్నారని వివరించారు. విద్యార్థులతో కలెక్టర్ ఆప్యాయంగా మాట్లాడుతూ ఉదయం ఏం టిఫిన్ చేశారని ఆరా తీయగా పొంగల్ చట్నీ పెట్టారని తెలిపారు. ఎలా చదువుతున్నారో చెప్తున్నారు. ఎలా ఉంది ఆహారమని, పుస్తకాలు, యూనిఫామ్ ఇచ్చారా అని విద్యార్థులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఏడవ తరగతిని పరిశీలించి విద్యార్థులతో ఆప్యాయంగా మాట్లాడుతూ యూనిఫామ్, షూ వేసుకోవాలని, కొత్తగా జాయిన్ అయిన వారికి వాటిని పుస్తకాలను సత్వరమే ఇవ్వాలని ప్రిన్సిపాల్ని ఆదేశించారు. తరగతి గదిలో హిందీ ఉపాధ్యాయురాలు టీచింగ్ స్కిల్స్ పరిశీలించారు. పిల్లలకు అర్థమయ్యేలా ఉపాధ్యాయులు పాఠాలు సరిగా చెప్తున్నారా అని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.